దేశవ్యాప్తంగా ఎన్నికలు జరగనున్నాయి. దీంతో రాజకీయ పార్టీలన్నీ వాటి వాటి ప్రణాళికలలో ఉన్నాయి. ఇప్పటికే ఖరారైన అభ్యర్థులు ప్రచారాలకు సిద్ధం చేసుకుంటున్నారు. ఇక రాజకీయ పార్టీలైతే ఎన్నికల ఖర్చుల కోసం ఇప్పటి నుంచే వారి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. కరెక్టుగా ఈ ఎన్నికల టైంలో సుప్రీంకోర్టు ఆయా రాజకీయ పార్టీలకు పెద్ద షాక్ ఇచ్చింది. మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఎలక్టోరల్ బాండ్ల పథకాన్ని వెంటనే రద్దు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఎలక్టోరల్ బాండ్ల జారీని వెంటనే ఆపేయాలని కూడా ఆదేశించింది. ఈ బాండ్ల కోసం IT చట్టంలోనూ ప్రజాప్రాతినిధ్య చట్టంలోనూ చేసిన సవరణలు రాజ్యాంగ విరుద్ధమని చీఫ్ జస్టిస్ DY Chandrachud తేల్చి చెప్పారు. దీంతో పాలిటిక్స్ పార్టీలకు పెద్ద దెబ్బ పడేలా కనిపిస్తోంది. అసలు ఏంటి ఎలక్టోరల్ బాండ్స్? ఎందుకు దీన్ని సుప్రీంకోర్టు జారీ చేయవద్దని సుప్రీంకోర్టు ఆర్డర్లిచ్చింది? తెలుసుకుందాం. ప్రస్తుతం దేశంలో ఎన్నికల బాండ్లు లేదా ఎలక్టోరల్ బాండ్లు లేదా ఈ బాండ్ల గురించి చర్చ జరుగుతోంది. సీజేఐ జస్టిస్ DY Chandrachud నేతృత్వంలోని 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం నేడు ఎన్నికల బాండ్లు జారీ చేయటం రాజ్యాంగ విరుద్ధం అని తేల్చింది. ఈ క్రమంలోనే ఎలక్టోరల్ బాండ్లు జారీ చేయకూడదని ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే ఈ ఎలక్టోరల్ బాండ్లు అంటే ఏంటి అని ప్రజల్లో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఎలక్టోరల్ బాండ్స్ వ్యక్తులు లేదా సంస్థలు తమకు నచ్చిన రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చే ఆర్థిక పరికరంగా పనిచేస్తాయి. రాజకీయ పార్టీలకు నిధుల సహకారం కోసమే ఈ బాండ్లను ప్రత్యేకంగా జారీ చేయబడుతుంది. ఇలాంటి వాటినే ఎలక్టోరల్ బాండ్ అంటారు. ఎవరైతే విరాళాలు ఇస్తారో వారి వివరాల్ని బ్యాంకు, రాజకీయ పార్టీలు గోప్యంగానే ఉంచుతాయి. ఈ ఎన్నికల బాండ్ల పథకాన్ని 2017-2018 ఆర్థిక సంవత్సరంలో అప్పటి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జైట్లీ బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో దీన్ని తొలిసారిగా ప్రవేశపెట్టారు. రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చేందుకు ఈ ఎలక్టోరల్ బాండ్స్ పథకాన్ని తీసుకొచ్చారు. ఇక మొదటిసారి ఈ బాండ్ల అమ్మకాలు 2018 మార్చి 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు జరిగాయి. ఈ ఎలక్టోరల్ బాండ్లపై బ్యాంకులు ఎలాంటి వడ్డీ చెల్లించవు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సూచనల మేరకు ఎలక్టోరల్ బాండ్లను జనవరి, ఏప్రిల్, జులై, అక్టోబర్ మొదటి 10 రోజుల్లో బ్యాంకులు జారీ చేయగా పార్టీలకు విరాళాలు ఇచ్చేవారు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఈ ఎలక్టోరల్ బాండ్లు 1000, 10,000, 1 లక్ష, 1 కోటి రూపాయల రూపంలో ఉంటాయి. ఈ ఎలక్టోరల్ బాండ్లు దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శాఖల్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఇక ఎలక్టోరల్ బాండ్లను కేవైసీ ధృవీకరించిన ఖాతాదారులకు మాత్రమే కొనుగోలు చేసే అవకాశాన్ని కల్పించారు. ఈ ఎన్నికల బాండ్లను కొనుగోలు చేసిన తేదీ నుంచి 15 రోజులలోపు ఖాతాదారులు వాటిని తమకు నచ్చిన పార్టీకి అందజేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఎన్నికల బాండ్లపై ఎవరు కొనుగోలు చేశారనేది మాత్రం ఉండదు. ఆ వివరాలన్నీ బ్యాంకు వద్ద సీక్రెట్గా ఉంటాయి. 1000 రూపాయల నుంచి కోటి రూపాయల్లో బాండ్లను విక్రయిస్తారు. ఎవరైనా సరే నచ్చిన పార్టీ పేరు మీద బాండ్లను కొనుగోలు చేయవచ్చు. ఇలా కొన్ని బాండ్లను పార్టీలకు విరాళంగా ఇవ్వచ్చు. అంతేకాదు, ఒక వ్యక్తి లేదా సంస్థ కొన్న బాండ్లను పార్టీలకు విరాళంగా ఇవ్వచ్చు.
ఇలా విరాళంగా ఇచ్చిన బాండ్స్ ని సంబంధిత రాజకీయ పార్టీ 15 రోజుల్లో నగదుగా మార్చుకోవాలి. లేకపోతే ఆ డబ్బు ప్రధానమంత్రి రిలీఫ్ ఫండ్కు వెళ్లిపోతుంది. 2018 నుంచి 2021 వరకు 15 దశల్లో 6,535.75 కోట్ల రూపాయల విలువైన 12,924 బాండ్స్ అమ్మకం జరిగింది. ఈ బాండ్స్లో పెద్ద అభ్యంతరకర విషయం ఏంటంటే వ్యక్తులు, సంస్థలు, ధార్మిక ట్రస్టులు, ఎన్జీఓల పేర్లు బహిర్గతం చేయకుండా ఎలక్టోరల్ బాండ్ల ద్వారా పార్టీలకు విరాళాలు ఇవ్వచ్చు. దీనినే సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టింది. ప్రజా ప్రాతినిధ్యం చట్టం 1951 సెక్షన్ 29A కింద రాజకీయ పార్టీ రిజిస్టర్ అయి ఉండాలి. లోక్సభ లేదా అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయ పార్టీ కనీసం 1% ఓటు షేరు సాధించాలి. ఎన్నికల సంఘం ధృవీకరించిన అకౌంట్ రాజకీయ పార్టీ కలిగి ఉండాలి. ఇలా అన్ని అర్హతలు ఉన్న పార్టీలు ఎలక్టోరల్ బాండ్స్ తీసుకోవటానికి వీలుంటుంది. ఈ ఎన్నికల బాండ్ల పథకం కింద చేసే విరాళాలు జమ చేసేవారికి పూర్తిగా పన్ను మినహాయింపు ఉంటుంది. విరాళాలు ఇచ్చేవారి వివరాలను బ్యాంకులు, రాజకీయ పార్టీలు రహస్యంగా ఉంచుతాయి. ఒక వ్యక్తి లేదా సంస్థ ఎలాంటి పరిమితి లేకుండా ఎన్ని బాండ్లైనా కొనుగోలు చేసే వెసులుబాటు ఉంటుంది. ఈ పథకంలోని నిబంధనల ప్రకారం ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951లోని సెక్షన్ 29A కింద రిజిస్టర్ చేయబడిన రాజకీయ పార్టీలు మాత్రమే ఈ ఎలక్టోరల్ బాండ్లను స్వీకరించేందుకు అర్హత ఉంటుంది. రాజకీయ పార్టీలు 20,000కు మించి నగదు రూపంలో సేకరించే విరాళాల వివరాలు ఖచ్చితంగా బహిర్గతం చేయాల్సి ఉంటుంది. కానీ ఎన్నికల బాండ్ల విషయానికి వస్తే అలాంటి నిబంధన ఏదీ లేదు. ఎన్నికల బాండ్ల విరాళం మొత్తం ఎంత పెద్దదైనా ఆ వివరాలు వెల్లడించాల్సిన అవసరం లేదు. ఇది పారదర్శకతకు విఘాతం కలిగిస్తుందని ప్రజాస్వామ్య సంస్కరణల సంఘం అంటే association for democratic reforms ADR వంటి సంస్థలు సహా పలువురు ప్రముఖులు ఆందోళన వ్యక్తం చేశారు. గత 6 ఏళ్లలో ఈ ఎలక్టోరల్ బాండ్లు విక్రయించడం ద్వారా అన్ని రాజకీయ పార్టీలకు కలిపి మొత్తం 16,437 కోట్ల రూపాయలు సమకూరాయి. ఇందులో అత్యధికంగా బీజేపీకి 10,117 కోట్ల రూపాయలు రావటం సంచలనంగా మారింది. అయితే అధికారంలో ఉన్న పార్టీకి అత్యధికంగా విరాళాలు వస్తున్నాయని రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే ఈ ఎలక్టోరల్ బాండ్స్ స్కీమ్ రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నాయని సిపిఎం, కాంగ్రెస్ సహా మరికొన్ని స్వచ్ఛంద సంస్థలు సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశాయి. ఇది సమాచార హక్కును ఉల్లంఘిస్తుందని, అవినీతిని ప్రోత్సహిస్తుందని పేర్కొన్నారు. ఎన్నికల బాండ్ల వివరాలు పౌరులకు అందుబాటులో లేకున్నా కేంద్ర ప్రభుత్వం మాత్రం వాటిని సులభంగా యాక్సెస్ చేయవచ్చనేది ఓ వాదన. బాండ్లు కొనుగోలు చేసిన దాతల వివరాలు ఎస్బీఐ వద్ద ఉంటాయి కాబట్టి ఆ వివరాలను కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఎప్పుడైనా పొందవచ్చని ఏడీఆర్ తన నివేదికలో పేర్కొంది. పెద్ద మొత్తంలో బాండ్లు కొనుగోలు చేసిన వారిని కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు లక్ష్యంగా చేసుకునే ప్రమాదం ఉందని కొందరి ఆందోళన.
దీనిపై సుప్రీంకోర్టు సైతం ఆందోళన వ్యక్తం చేసింది. ఈ పథకం గోప్యత, విశ్వసనీయత కొందరికే పరిమితమవుతోందని సుప్రీంకోర్టు గతేడాది నవంబర్లో చెప్పింది. ఎస్బీఐ వద్ద ఉన్న వివరాలను దర్యాప్తు సంస్థల ద్వారా అధికారంలో ఉన్నవారు తెలుసుకోగలరు. ఏ రాజకీయ పార్టీకి ఎవరు ఎంత విరాళమిచ్చారనేది చూడగలరు. అదే విపక్షంలో ఉన్నవారికి అటువంటి అవకాశం లేదు అని సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. అధికారంలో ఉన్నది ఎవరైనా ఆ పార్టీకే అధిక విరాళాలు వచ్చే అవకాశం ఉంది. ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలకు సమాన అవకాశాలు ఉండాలన్న విధానానికి ఇది భంగం కలిగిస్తుందని ఏడీఆర్ హెడ్ అనిల్ వర్మ అభిప్రాయం వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్న పార్టీ తనకు వచ్చిన అధిక నిధులతో ఎన్నికల్లో సమర్థంగా పోరాడగలుగుతుందని, వీరితో పోలిస్తే విపక్షాలు ఆర్థికంగా వెనుకబడతాయని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో అత్యంత కీలకమైన స్వేచ్ఛాయుత ఎన్నికల విధానానికి వ్యతిరేకంగా మారుతుందని వాదిస్తున్నారు. ఈ వాదనలతో ఏకీభవించిన సుప్రీంకోర్టు ఎలక్టోరల్ బాండ్ల జారీని వెంటనే ఆపేయాలని కూడా ఆదేశించింది. ఈ బాండ్ల కోసం IT చట్టంలోనూ, ప్రజా ప్రాతినిధ్య చట్టంలోనూ చేసిన సవరణలు రాజ్యాంగ విరుద్ధమని చీఫ్ జస్టిస్ DY Chandrachud తేల్చి చెప్పారు. అంతేకాకుండా ఎలక్టోరల్ బాండ్స్కు విరాళాలు ఇచ్చిన దాతల వివరాలు బహిర్గతం చేయాలని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఆదేశించింది. ఎలక్టోరల్ బాండ్లు రాజ్యాంగ విరుద్ధమని స్పష్టం చేసింది. నల్లధనాన్ని అరికట్టేందుకు ఇదొక్కటే మార్గం కాదని, ఆ కారణంతో సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘించడం సమంజసం కాదని ధర్మాసనం అభిప్రాయపడింది. విరాళాలు ఇచ్చిన పేర్లు రహస్యంగా ఉంచటం తగదని, అంతేకాకుండా ఇది ఆదాయపు పన్ను చట్టాన్ని ఉల్లంఘించడంతో పాటు క్రిడ్ ప్రోకు దారితీసే అవకాశం ఉందని న్యాయస్థానం చెప్పింది. ఎటువంటి వివరాలు తెలియని ఎన్నికల బాండ్లను స్వీకరించటమంటే సమాచార హక్కును ఉల్లంఘించడమేనని ధర్మాసనం స్పష్టం చేసింది. అందుకే ఎలక్టోరల్ బాండ్ల జారీని బ్యాంకులు తక్షణమే నిలిపివేయాలని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఈ తీర్పుతో బీజేపీకి పెద్ద దెబ్బ అని చెప్పొచ్చు. ఈ ఎన్నికల ముందు ఇటువంటి తీర్పుని అస్సలు ఊహించి ఉండదు బీజేపీ కానీ దాని అనుబంధ సంస్థలు కానీ. ఈ బాండ్లతో వచ్చే ఆదాయంతోనే ఎన్నో రాజకీయ పార్టీలు కార్యకలాపాలు, ఎన్నికల ఖర్చులను భరిస్తున్నాయి. ఇప్పుడు సుప్రీం తీర్పుతో ఆ పార్టీల ఆర్థిక స్థితి ఏం కానుందా అని రాజకీయ పార్టీలు తలలు పట్టుకుంటున్నాయి.